మేము వేసే స్కిట్ వచ్చేసి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడినటువంటి ఐదు మంది స్త్రీలను గురించి క్లుప్త వివరణ. వారిని ఒకసారి పలకరించి తెలుసుకుందాం. ఎవరండి మీరు? ఈ సంఘంలో నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే.
మేము అన్ని సంఘాలకు చెందిన వారము, క్రీస్తు కంటే ముందున్న వారము, క్రీస్తు వంశావళిలో చేర్చబడిన వారము.
ఏంటి, అన్ని సంఘాలకు సంబంధించిన వారా? క్రీస్తు వంశావళిలో చేర్చబడిన వారు. వీళ్ళ గురించి ఎప్పుడు చూడలేదు, వినలేదే. అయినా మనం మందిరానికి వస్తామే కానీ బైబిల్ ఎప్పుడైనా చదివింటే కదా. ఇంతకీ ఎవరండి మీరు?
మా గురించి అన్ని సంఘాలలో స్త్రీల కూడికలలో జ్ఞాపకం చేసుకుంటారు.
మమ్మల్ని అందరూ కొనియాడతారు.
అవునండి, మేము యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన వారము. యెహోవా దేవుడు మమ్మల్ని మా పేర్లు జీవగ్రంథమందు కూడా రాయించి ఉంచినాడు. అండి.
నేను ఈ సంఘ విశ్వాసురాల్ని, ప్రార్థనా పరురాల్ని. యేసుక్రీస్తు రాకడలో నేనే ముందు వరుసలో ఉంటాను. సరే, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వచ్చినారు. కానీ మీరేంటో మరి యేసుక్రీస్తు కంటే ముందున్న వారు అంటున్నారు. యేసుక్రీస్తు అన్ని సంఘాల్లో మమ్మల్ని గురించి కొనియాడతారని అంటున్నారు. కొంచెం మీ గురించి నాకు వివరంగా తెలియజేయగలరా?
నా పేరు తామారు. నేను యూదా పెద్ద కోడలిని. నా భర్త చనిపోయిన తర్వాత మరి ఒక యూదా కుమారుణ్ణి వివాహం చేసుకొంటిని. కానీ అతను చనిపోయెను. మా మామ నన్ను మా తండ్రి ఇంటికి పంపించెను. మా మామ యూదా ద్వారా పేరేసు, జేరాహు అను కవల పిల్లలను కంటిని. ఈ విధంగా యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడి తిని.
మామ అయిన యూదా ద్వారా నీవు నీతిమంతురాలుగా సాక్ష్యం పొంది ఉన్నావు. నిజంగా నీవు నీతిమంతురాలు, నీకు వందనములు. మీ గురించి కొంచెం తెలియజేయగలరా?
నా పేరు రాహాబు. నేను యెరికో పట్టణంలో జీవించేదానిని. యెహోవాను గురించి విన్నప్పుడు నా ధైర్యము చెడెను. నా పాపపు జీవితాన్ని విడిచి వేగుల వారిని నా ఇంట చేర్చుకొనెను. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చారు.
పాపపు జీవితం జీవించినప్పటికీ యెహోవాకు నీవు భయపడి వేగుల వారిని చేర్చుకొని మరి ఆ యొక్క ఇశ్రాయేలు మధ్య నేటికి పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ నివసిస్తున్నటువంటి నీకును నా యొక్క వందనములు. మరి మీ గురించి కొంచెం తెలియజేయగలరా?
నా పేరు రూత్.
నేను నయోమి పెద్ద కోడలిని, మోయాబీ దేశం నుంచి వచ్చినాను. తర్వాత నా భర్త మహ్లోను చనిపోయిన తర్వాత నా దేశానికి తిరిగి వెళ్ళలేదు. బెత్లెహేమునకు వచ్చినప్పుడు యెహోవా దయ వలన నేను బోయాజును వివాహం ఆడితిని. ఆ తర్వాత ఓబేదును కని, ఓబేదు యెషీని కని, యెషీ యెషయాను కని, ఆ తర్వాత దావీదు వంశావళిలో చేర్చబడిన దానంటిని.
మీకును నా యొక్క వందనములు. మీ గురించి కొంచెం తెలియజేయగలరా?
నేను ఊరియా భార్య అయిన బెత్సబాను. దేవునికి హృదయానుసారుడైన దావీదునకు భార్యనైతిని. దావీదు ద్వారా నేను సొలొమోనును కంటిని. సొలొమోను దేవుని ద్వారా జ్ఞానం పొందుకొని యెరూషలేము దేవాలయమును కట్టెను. ఈ విధముగా నేను యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడ్డాను.
హృదయానుసారుడైన దావీదు ద్వారా నీవు జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను కన్నా నీవు కూడా భాగ్యవంతురాలవు. నీకు నా యొక్క వందనములు. మీ గురించి తెలియజేయగలరా?
నా పేరు మరియా. నేను కన్యకను. యోసేపుకు ప్రదానము చేయబడి తిని. దూత నన్ను దర్శించి పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి యేసుక్రీస్తుకి జన్మనిచ్చి తిని. దేవుని దయ వలన లోకరక్షకుని తల్లినైతిని.
ఈ లోకపు నిందలను అవమానాలను నీవు లెక్క చేయక దేవుని చిత్తమునకు లోబడి లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చుటకు నీ గర్భంలో స్థానం ఇచ్చిన నీవు ధన్యురాలవు. నీకు నా యొక్క వందనములు. ఇంతవరకు నేను ప్రార్థనా పదాలని, విశ్వాసురాల్ని, నేనే దేవుని యొక్క సంఘ దేవుని యొక్క రాకడలో ముందుగా ఎత్తబడతాను అని అతిశయించినాను. కానీ మిమ్మల్ని గురించి వినిన తర్వాత, తెలుసుకున్న తర్వాత నేను ఎంతో దేవునిలో మరి ఎంతగానో ఇంకా ఎదగాలి అని కోరుకుంటున్నాను. మీ వల్లే దేవుని యొక్క దయను, కృపను పొందుకొని ఆయన రాకడలో ఎత్తబడే గుంపులో నేను చేరబడాలని కోరుకుంటూ ఉన్నాను. దేవా, అట్టి కృపను నాకు దయచేయము. ఆమేన్.